వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంటే జగన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ జైళ్ళ వైపు చూస్తూ ఉంది. కోర్టులు ఎప్పుడు శిక్షలు వేస్తే గబుక్కుని లోపలికి వెళ్ళి దాక్కుందామన్న కంగారులో ఉన్నారు ycp నాయకులు. పీపీపీ అంటే ఏంటో తెలియకుండా ప్రైవేటీకరణ అంటూ పని పాట లేని జగన్ రెడ్డి పిల్లి తలగొరిగాడు అన్నట్టు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే పనిలో ఉన్నారు. ఈ సందర్భంగానే సిగ్గులేని, సిగ్గు వదిలేసిన, సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్న సిగ్గులేని రోజారెడ్డి సిగ్గు లేకుండా ఎన్ని మాటలు మాట్లాడిందో నిన్న మనం చూసాం. అలాగే అంబటి రాంబాబు పోలీసుల మీద దౌర్జన్యాలు, వాళ్ళని తోసేయటం, వాళ్ళ మీద తిరగబడటం, బారిగడ్డలు లాగేయటం. ఇక చంద్రశేఖర్ రెడ్డి బియ్యం దొంగ, వాళ్ళు చేసిన దొంగతనాలని బయటపడకుండా ప్రజల దృష్టి నుంచి మళ్లించడానికి ఇలాంటి చిల్లర వేషాలు. కాకాని గోవర్ధన్ రెడ్డి క్వాజి దొంగ, క్వాజి దొంగతనం చేసి వేల కోట్లు సంపాదించుకుని జగన్మోహన్ రెడ్డి కప్పాలు కట్టి పోలీసులు అరెస్ట్ చేస్తారన్న భయంతో కేరళ పారిపోయి బట్టలు లేకుండా దొరికిన దొంగ కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ దొంగల ముఠా అంతా కలిసి ప్రభుత్వ హాస్పిటల్ గురించి, పీపీపీ గురించి, ప్రభుత్వ వైద్యం గురించి మాట్లాడటం సిగ్గు కూడా సిగ్గుతో చచ్చిపోయేలాగా ఉంది. ఈ సన్నాసులంతా కలిసి రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే, సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉంటే, 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో యువత భవిష్యత్తు బంగారం అవుతూ ఉంటే ఓర్చుకోలేక కడుపు మంటతో ఎంత యాగి చేస్తున్నారో చూస్తున్నాం. ఈ 17 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఏ కార్యక్రమం అయినా పట్టుమని 10 మంది ప్రజలు వచ్చిన పాపాన పోలేదు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం వాళ్ళు కూలీ మంద తప్ప రెండో వాడు మనిషి అనేవాడు ఎవడు రాలే అక్కడికి. ఈ 17 మాసాల కాలంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీద, నిన్న ప్రభుత్వం చేపడుతున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల అభివృద్ధి పైన, పేద విద్యార్థులకి మెడికల్ సీట్లు అందుబాటులోకి తీసుకురావాలన్న దృఢ నిశ్చయంతో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం మీద వాళ్ళు మాట్లాడుతున్న అవాకులు చవాకుల మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారిని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మంగారు, మన వీక్షకులు కూడా.
ప్రజా ఉద్యమం పేరట పేటీఎం గాళ్ళని కొంతమంది కూలీలను వేసుకుని జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్, ఆ బ్యాచ్లో రోజారెడ్డి, అంబటి రాంబాబు, చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, సన్నాసులంతా ఉన్నారు. వాళ్ళ వెకిలి వేషాలు, వెకిలి మాటలు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఒకటి, మనం ఏదైతే చెప్తున్నామో అది అమలు చేసే నాయకులకే ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటుందండి, విశ్వసనీయత. అంతేగాని మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా వ్యవహరిస్తాము, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా వ్యవహరిస్తామంటే అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు ప్రజలు. అసలు యాక్చువల్గా ఈ పీపీపీ విధానం అనేది అమలు చేయటానికి ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈ 17 సమీకృత వైద్య హబ్లు కేంద్రాలనే ఒక పేరుతో పెద్ద పెద్ద తన సొంత పేపర్తో సహా తనకి అనుకూలమైన పేపర్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చాడు ఒక పరంపరగా. ఎలా అంటే ప్రైవేట్ వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, లేకపోతే వ్యాపారవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపార దృక్పథంతో ప్రభుత్వంతో భాగస్వామ్యం కలపటానికి మీరు పెట్టుబడులు పెట్టండి, మీరు ఈ కాలేజీల సమీకృత ఆరోగ్య కేంద్రాల ఏర్పాటుకి మీరు భాగస్వాములుగా రండి అని ఆహ్వానించాడు. ఇందులో ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ ఉంటుంది, మెడికల్ కాలేజ్ ఉంటుంది, దీనికి పెట్టుబడి మీరు పెట్టండి, మీకు మేము భాగస్వామ్యం ఇస్తాము, ప్రభుత్వం కొంత మాత్రమే పెడుతుంది. అంటే పర్మిషన్ ఇవ్వటమే, వీళ్ళు పెట్టేది ఏం లేదు, పర్మిషన్ ఇస్తారు అంతే. దాన్ని వాళ్ళు పెట్టుబడి పెట్టి నిర్వహించుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఎయిర్పోర్ట్లు కనుక ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఇస్తారు కదండి, నిర్వహించుకుని మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి స్వాధీనం చేసే విధానాన్ని PPP అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషను. ఇది వాళ్ళ టైంలో పెట్టినప్పుడు నిజంగా కనుక ఈ ప్రైవేట్ పార్టిసిపేషన్ అనేది ఇంత ప్రమాదకరమైంది, ఇంత నష్టదాయకమైంది అనుకుంటే ఈ వ్యక్తులు అందరూ ఇవాళ మీరు చెప్పిన పేర్లు, ఇతను అంబటి రాంబాబు కానీ, తర్వాత ఈ రోజా కానీ, లేకపోతే vidadala rajini కానీ, లేకపోతే అతను కాకినాడ ఎమ్మెల్యే ఎక్స్ చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా తర్వాత కాకాణి గోవర్ధన్ రెడ్డి, వీళ్ళు అన్ని నేరాలు చేసినప్పటికీ కూడా అప్పుడు కూడా వాళ్ళు మాజీ మంత్రులుగాను సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు కదండి.
చంద్రశేఖర్ రెడ్డి.
ఆ రోజే అభ్యంతరం చెప్పి క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డికి ఇలా చేయటానికి వీలు లేదు, కేవలం అది 5,000 కోట్ల రూపాయల పథకమేను, మనం 5 సంవత్సరాలు అధికారంలో ఉంటున్నాం కాబట్టి ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చినప్పుడు ఇది చేయటం పెద్ద మాట కాదని చెప్పి ఆ రోజే కనుక అనుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా అమలు చేసి ఉండేవాడు. ప్రజల్లో వాళ్ళకు ఒక విశ్వసనీయత ఉండేది ఇవాళ చేయటానికి. వాళ్ళు చేస్తే అప్పుడు ఎందుకు రాలేదని మీరు అడగొచ్చు. వాళ్ళు ప్రకటన ఇచ్చినప్పుడు గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన పోర్టులు కూడా వీళ్ళు కాకినాడ పోర్టు కేవీ రావు గారిని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లి స్వయంగా తాడేపల్లి ప్యాలెస్లో మీరు మా వాళ్ళు ఎలా సంతకాలు చేయమంటే అలా చేయమని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే ఇది వైఎస్ సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయి తీసుకెళ్తే అది ఇంత పెద్ద కేసు అయ్యింది. అలాంటప్పుడు మెడికల్ కాలేజీలు వీళ్ళని నమ్మి కడతారండి. కట్టిన తర్వాత అవి మా వాళ్ళ బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేయమంటే వాళ్ళకి ఏమన్నా అవకాశం ప్రత్యామ్నాయం ఉందా? ఇక తప్పించుకోలేరు. అధికారంలో ఉన్న వ్యక్తులే పోరు చేస్తే ఎవడేం చేస్తాడు? ఇప్పుడు బిడ్డకి తండ్రి సంరక్షకుడు అండి. ఆ తండ్రే కాలయముడిగా మారితే ఆ బిడ్డ పట్ల ఎవరు పోలీసు వచ్చి కాపాడుతుందా? ఎవరు కాపాడతారు? ఇళ్లలో ప్రతి ఇంట్లో పోలీసు ఉంటాడా?
అవును.
ఆ బాధ్యత చేయాల్సిన తండ్రే కాలయముడైనాడు. అట్లాగే ఈయన ముఖ్యమంత్రిగా నువ్వు పిలిచిన తర్వాత వాళ్ళు నిర్మాణం చేసి నిర్వహణ మొదలెట్టే టైంకి మా వాళ్ళకి పలానాడి పేరు మీద రాయమంటే ఏ పరిస్థితి ఉంటుంది అనే దాని మీద ఒక్క పారిశ్రామికవేత్త కానీ, ఒక విద్యా సంస్థ కానీ, ఒక ప్రభుత్వేతర స్వచ్ఛంద సంస్థలు కానీ రాలా. ఎందుకు రాలేదంటే పెట్టుబడి పెట్టిన తర్వాత మన పరిస్థితి ఏంటి, నమ్మశక్యం కాని వ్యక్తి.
అందు దొంగల మూట అక్కడ ఉన్నది.
ఇప్పుడు మీరు అన్నారు దండుపాళ్యం ముఠ అని. వాళ్ళు ఏం చేస్తారు, వండిన కుండకి ఉగ్గం బిగిస్తారు, వండుకునేది ఒకడు తెచ్చుకుంది, వీడు ఇదేముంది తాడేగా తీసుకొస్తాడు, బిగిస్తాడు, చేత్తో పట్టుకెళ్ళిపోతున్నాడు. ఆ పరిస్థితుల్లో ఎవరూ రాలేదు. ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే విధానాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఈ నబార్డు నుంచి కూడా లోన్లు తీసుకున్నారు ఇదే పేరు మీద, కానీ వాటిని వేరే వాటికి మళ్ళించారో సొంతానికి మళ్ళించుకున్నారో ఇక అయిపోయింది చరిత్ర అది. ఇక రమ్మన్నా రాదు. ఏ సంస్థల దగ్గరికి వెళ్తారు ఇప్పుడు? అందువల్ల ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ ద్వారా నిర్వహిస్తే, నిర్మాణం చేస్తే పేద విద్యార్థులకి మీరు అన్నట్టు సీట్లు దొరుకుతాయి, రెండోది పేద రోగులకి వైద్య సేవలు అందుతాయి. అది అర్థం చేసుకోకుండా మేము అది చేయలేకపోయాం కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా జరగటానికి వీలు లేదని ఒక అరాచకానికి దిగి నిన్న మీరు అన్నారు రోజా గారు ఎటువంటి మాటలు మాట్లాడుతుందండి, బాధ్యత రాహిత్యంగాను దూషణగాను ఏదంటే అది. అంటే తను ఒక మాజీ మంత్రి అని కానీ ఒక మహిళని కానీ ఒక బాధ్యత లేని మాటలు. ఆమె నగిరి ప్రజలే అసలు ఆమెకి సీటు కూడా ఇవ్వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డికి 2-3 పర్యాయాలు వచ్చి ప్రాతినిధులు వచ్చి బృందాలు కలిసి వెళ్ళి.
అంటే రోజా మాట్లాడుతామంటే సార్, అసెంబ్లీలోనే అంతమంది ముందే పిచ్చి పిచ్చిగా మాట్లాడిన సిగ్గు వదిలేసిన మనిషి ఆవిడ.
అవును, అవన్నీ మనం ఇప్పుడు చెప్పడం కూడా భావ్యం కాదు. ఇప్పుడు మాట్లాడింది నాకు తెలుసు, మాట్లాడలేము, అదే అంటున్నా మనం మాట్లాడలేము,
అసెంబ్లీలో మాట్లాడిన మాటలు అంటే మనం మాట్లాడలేము, సంస్కారం అడ్డం వస్తుంది. అంటే రోజాకు సంస్కారం లేదు కానీ మనకు సంస్కారం ఉంది కదా, మనకు అడ్డం వస్తుంది.
అందుకే మాట్లాడలేము. అవి అందరికీ తెలుసు. మీరు అన్నట్టు బహిరంగంగానే తొడగొట్టి సవాళ్ళు ఇసిన అన్నీ చూశారు. అందువల్లే అసలు నగిరిలో కూడా ఆమె రోసిపోయింది, అసలు వద్దు ఈ రోజాని మాకు అసలు ఇక్కడ మమ్మల్ని దోసుకు తింది. బర్త్డే కొడుక్కి కేవలం ఎవరన్నా బొమ్మ కారు కొనిస్తారండి, కానీ ఆమె బెంజ్ కారు ఇచ్చింది. ఇచ్చి ఇంకా పైగా ఓడిపోయిన తర్వాత ఒక టీవీలో కూడా మాట్లాడింది, ఒరే నీకు బెంజ్ కారు బహుమతిగా ఇవ్వటం వలన బర్త్డేలో ప్రజల ముందు నేను ఇదైపోయి ఓడిపోయానని కూడా చెప్పుకుంది. తన తప్పును తనే చెప్పుకుంది. అట్లా ఆ విధంగానే నిన్న అంబటి రాంబాబు గారి వయసు ఎంతండి, ఆయన దాదాపు 35 ఇయర్స్గా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి, గడ్డం అన్నీ నెరిసిపోయి ఆయన పోలీసుల మీదకి దూసుకెళ్ళి, అంటే ఏంటంటే పోలీసుల్ని రెచ్చగొట్టి ఆ విధంగా వాళ్ళు కూడా రెచ్చిపోతే కనుక మా మీద దౌర్జన్యం చేశారని అనిపించుకోవటానికి
అంటే కేసు పెట్టి లోపలేస్తే కదా సింపతి వస్తుంది అనుకుంటున్నాడు, తీసుకెళ్ళి బొక్కలు ఎత్తే అంబటి రాంబాబు సింపతి కాదు కదా, ఆ పక్కన ఉన్న ఖైదీలు కూడా, తోటి ఖైదీలు కూడా దగ్గర రానివ్వరు.
అనుకుంటున్నాడు. లేదు అట్టా అయినా పర్లేదు, ఇప్పుడు జోగి రమేష్కి ఏమైందండి? ఆయన ఏమనుకున్నాడు, తన్ను కనుక అరెస్ట్ చేస్తే మొత్తం తగలబడిపోద్ది రాష్ట్రం అని చెప్పాడు.
అంటే ఈ ఎదవలు దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి, దారుణాలు చేసి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి వీళ్ళని అరెస్ట్ చేస్తే మళ్ళీ సింపతి వస్తుందని ఎట్టా అనుకుంటున్నారండి ఇంత దరిద్రులు వీళ్ళు.
అదే అన్న ఇప్పుడు ఆయన అంటే ఓవర్ ఎస్టిమేషను అంటే గాంధీ గారు అనుకుంటున్నాడు ఆయన, ఆయన్ని అరెస్ట్ చేస్తే ఎవరికి వస్తుంది?
వీళ్ళంతా దరిద్రులు అని చెప్పి రాష్ట్రం అంతా తెలుసు.
ఇప్పుడు అగ్రి గోల్డ్ భూములు కూడా కబ్జా చేయటానికి అతను చేశాడు కూడా. ఇలాంటి నేరాలు చేసి ఇప్పుడు పేర్ని నాని ఏంటంటే ఇన్ని సూక్తులు చెప్తాడు ఆయన కొట్టే అసలు పేద ప్రజల కోసం ఆయన గోదాములో దాచిన బియ్యాన్ని కూడా దోసుకుని అమ్ముకుని,
ఆడు బియ్యం దొంగ, పేదలకు పంచాల్సిన బియ్యాన్ని దోచుకున్న దరిద్రుడాడు పేరు నాని.
అయితే అతను ఏమనుకున్నాడంటే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఆ పౌర సరఫరా శాఖ అధికారులు ఏదో రకంగా సరి చేసేసి వాళ్ళు నెత్తినేసుకుంటారనుకున్నాడు. కానీ
ఆ ఎలక్షన్ టైంలోనే మీకు 100 ఎన్నో దొంగ పట్టాలు కాగితాలు సృష్టించి ఇచ్చాడు ఆడు.
చాలామంది వంశీ చేశాడు, ఇతను చేశాడు, చాలా నియోజకవర్గాల్లో దొంగ పట్టాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తీరా వాళ్ళు వెళ్ళి భూముల మీదకి వెళ్తే అప్పుడు కానీ తెలవలేదు.
మీరు అది చూసారు, రోజా కూడా చూసారా? ఆడుదాం ఆంధ్రాలో వందల కోట్లు నొక్కేసి బొక్కేసి పందికొక్కులాగా తినేసి ప్రగతి నగర్ పక్కన బౌరంపేటలో విల్లాలు బోర్డు వెంచర్ చేస్తుంది, చేసింది.
చేస్తారు ఇప్పుడు అందరూ చేస్తున్నారు రియల్ ఎస్టేట్. ఇప్పుడు ycp లో సంపాదించుకున్న ఇప్పుడు
ఆ బ్లాక్ మనీ మొత్తం తీసుకొచ్చి ఆ విల్లాలో పెడుతుంది.
అవును. కాకపోతే ఏంటంటే ఇవాళ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నది ఇట్లాంటి అక్రమాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు ఈ ప్రభుత్వంలో అనేదే ప్రశ్న. వాళ్ళు కూడా త్వర త్వరగా ఏదన్నా ఈ కేసులు బుక్ చేసి సరైన శిక్ష పడాలి. మా వరకు మేము ఇవ్వాల్సిన శిక్ష ఇచ్చేసాం, కానీ చట్టపరంగా కూడా వాళ్ళకి శిక్ష పడాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ ఇట్లాంటి వాళ్ళు ప్రజా జీవితాల్లోకి రాకూడదు, ఇది ఒక గుణపాఠం కావాలి మిగిలిన వాళ్ళకని కూడా చాలామందికి ఉంది. అసలు ఆ రోజానైతే ఫస్టే ఎన్నికలకు ముందే నియోజకవర్గంలో ప్రజలు వద్దు ఏమని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే ఆయన మాట వినకుండా సీట్ ఇచ్చాడు. అంటే ఆమె సంపాదించిన డబ్బు ఏదో ఖర్చు పెడుతుంది గెలవగలుగుతుందని, కానీ ఆమె సంపాదించిన డబ్బులు మీరు అన్నట్టు బౌరంపేట రియల్ ఎస్టేట్లో పెడితే అక్కడ ఎందుకు ఖర్చు పెడుతుంది? కాబట్టి ఖర్చు పెట్టలే. ఎట్టాగో ఆమెకున్న ఫీడ్బ్యాక్ కూడా నా మీద మంచి అభిప్రాయం లేదు కాబట్టి ఒకవేళ డబ్బులు తీసుకున్నా ఓటేయరు అనే భయానికి ముందే ఆమె అసలు డబ్బులు కూడా ఖర్చు పెట్టాల, తెలియగలదు కదా.
ఖర్చు పెట్టలే.
తర్వాత ఇప్పుడు ఈ పార్టీ కూడా మనుగడ కష్టం అనుకున్న తర్వాత సినిమాల్లో క్యారెక్టర్ యాక్టర్స్ గాను అదో ఇదో వేసుకుని వెళ్ళిపోవాలి చెన్నై అని ఒక దీనికి వచ్చేసింది. ఇక అడపాదడపా ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైనా వస్తే చూద్దాం ఒక ప్రయత్నం అనేది.
అంటే పార్టీ ఏమైనా ఖర్చు పెడదాం, మళ్ళీ ఆటోగా దాంట్లో ఎంత కొంత మిగులుతేనే తిరుగుతున్నట్టు ఉంది.
ఏదో
ఆ అవకాశం కూడా జగన్ ఎందుకు ఇస్తాడు వీళ్ళకి?
జగన్ ఇవ్వడండి, మీకుగా మీరు పెట్టుకోండి అంటాడు.
దొంగలకి దొంగ జగన్ అయితే ఈ దొంగలకి జగన్ ఎందుకు ఇస్తాడండి డబ్బులు?
అసలు వెళ్ళిన వ్యక్తులకి అతిథులకే టీ ఇవ్వని వ్యక్తి ఆయన ఫండ్స్ పంపి ఇవన్నీ నిర్వహిస్తాడనేది ఒట్టి మాట అండి. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి సాహసాలు చేయడు.
ప్రజలు స్పష్టంగా మీరు దొంగలరా బాబు అంటే రాష్ట్రం తరిమేసిన తర్వాత వాళ్ళ దొంగతనాలన్నీ బయటకు తీసి వ్యవస్థలో కట్టుదిట్టంగా వాళ్ళకి శిక్షలు పడేలాగా ఇన్వెస్టిగేషన్ చేసి విచారణ చేసి కోర్టుల ముందు దోషులుగా నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నారు అంటే విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.